ఏపీ రాజకీయాల్లో ప్రస్తుతం డిప్యూటీ సీఎం Pawan Kalyan చేసే ప్రతి వ్యాఖ్యకు ఓ అర్థం పరమార్థం ఉంటూ ఉన్నాయి. ఊరికే ఆయన ఎవరిని పొగడరు, తిట్టరన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. తాజాగా రాజమండ్రిలో జరిగిన ఓ కార్యక్రమంలో ఇలాంటిదే ఓ ఘటన చోటు చేసుకుంది. అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసేందుకు రాజమండ్రికి వచ్చిన Pawan Kalyan TDP కి చెందిన సీనియర్ నేత ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిపై చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపన కోసం రాజమండ్రికి వచ్చిన డిప్యూటీ సీఎం Pawan Kalyan కు రూరల్ ఎమ్మెల్యే gorantla butchaiah chowdary ఎదురేగి స్వాగతం పలికారు. దీంతో పవన్ కూడా ఉత్సాహంగా ఆయనతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశాక ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాత్రం Pawan Kalyan, gorantla butchaiah chowdary దూరంగా నిలబడ్డారు. అనంతరం పవన్ చేసిన ప్రసంగంలో gorantla ప్రస్తావన తెచ్చారు. మనందరికీ ఇష్టులైన పట్టు విడవని విక్రమార్కులు నాకిష్టమైన gorantla butchaiah chowdary గారికి అంటూ పవన్ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. మనం తగ్గామే తప్ప ఆయన తగ్గలేదంటూ పవన్ వ్యాఖ్యానించారు. ఆయన్ను చూసి మనం నేర్చుకోవాలన్నారు. మనకి అడాప్టబిలిటీ రాదని ఆయన్ను చూసి నేర్చుకోవాలన్నారు. పవన్ వ్యాఖ్యలకు పక్కనే ఉన్న Janasena మంత్రి కందుల దుర్గేష్ నవ్వుతూ ఉండగా దూరంగా ఉన్న gorantla మాత్రం ఏమనాలో తెలియక ఇబ్బందిగా మొహం పెట్టారు. ఇంతకీ పవన్ ఇలా gorantla butchaiah chowdary గురించి ఇలా వ్యాఖ్యలు చేయడం వెనుక కీలక కారణం కూడా ఉంది. గత ఎన్నికల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి సొంత నియోజకవర్గమైన రాజమండ్రి రూరల్ నుంచి ఆయన మరోసారి పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. కానీ అదే నియోజకవర్గంపై ఆశలు పెట్టుకున్న Janasena నేత కందుల దుర్గేష్ కూడా తనకు అదే సీట్ కావాలని పట్టుబట్టారు. దీంతో Pawan Kalyan చంద్రబాబుతో ఈ విషయంపై మాట్లాడి తమ పార్టీలో కీలక నేత అయిన దుర్గేష్ కు ఈ సీట్ ఇవ్వాలని అడిగారు. కానీ బుచ్చయ్యను కాదని దుర్గేష్ కు ఈ సీట్ ఇచ్చేందుకు బాబు నో చెప్పేశారు. దీంతో బుచ్చయ్య ఈ సీట్ నుంచి పోటీ చేయడం, గెలవడం జరిగిపోయాయి. అదే సమయంలో దుర్గేష్ ను కొత్త సీట్ అయిన నిడదవోలుకు పంపి అక్కడి నుంచి Pawan Kalyan గెలిపించుకున్నారు. అప్పట్లో బుచ్చయ్య రాజమండ్రి రూరల్ కోసం పట్టుబట్టిన వ్యవహారంపై పవన్ ఇలా నవ్వుతూనే అక్షింతలు వేసినట్లుగా తెలుస్తోంది.